హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ పై ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, ఆ ముఖ్యంగా కేటీఆర్, కేసీఆర్ కావచ్చు, వీళ్ళు ఏమంటున్నారు అంటే రైతులకు ఇచ్చిన హామీలను ఏవి కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ నెరవేర్చలేకపోయింది. రైతు ఆత్మహత్య లేకున్నా కూడా వీళ్ళు సృష్టించి రైతు ఆత్మహత్యలకు కారణం కాంగ్రెస్ అంటూ వీళ్ళు విమర్శలు చేయడం జరుగుతుంది. కానీ నిజం చెప్పాలి అని అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో వచ్చుడు వచ్చుడుతోటే రేవంత్ రెడ్డి గారు కావచ్చు, అలాగే మంత్రివర్గం కావచ్చు, వెంటనే రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. అంతేకాదు, రైతు భరోసా వీళ్ళు పెట్టినటువంటి పథకం కింద దాదాపు రెండు సార్లు కూడా రైతు రుణమాఫీ చేయడం జరిగింది. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ రైతు భరోసా రెండవ దఫా నిధుల కింద విడుదల చేయడం జరిగింది. అమౌంట్ దాదాపు ఏడు వందల ఎనిమిది కోట్ల రూపాయలు ముప్పై లక్షల పదకొండు వేల రైతుల ఖాతాల్లో జమ చేశామని చెప్పడం జరిగింది. మరి పచ్చ కామెరలోకి లోకమంతా పచ్చగా అన్నట్టు మరి కేటీఆర్ కు ఏం కనబడతలేదా? ఒకసారి ప్రతి గ్రామానికి వెళ్లి తెలంగాణలో రెండు ఎకరాల లోపున్నటువంటి ప్రతి రైతు ఖాతాలను చెక్ చేయండి, వాళ్ళ ఫోన్కు వచ్చిన మెసేజ్లను చూడండి, తెలుస్తుంది ఈ రోజు రైతులు ఎంత ఆనందంగా ఉన్నారు. కానీ మీరు మీ స్వలాభం కోసం బాగా పనిచేస్తున్నటువంటి పద్నాలుగు నెలల కాంగ్రెస్ ప్రభుత్వంపై మీరు విమర్శలు చేస్తే రైతులు ఊరుకునే పరిస్థితుల్లో లేరు. వారి సమాధానాన్ని వాళ్ళ ఓటు ద్వారా స్థానిక ఎన్నికల్లో చూపించి మీ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని నేలమట్టం చేస్తారని గుర్తుంచుకోండి. జై తెలంగాణ.